అవినీతి పరుల్ని పక్కన పెట్టుకుని ప్రధాని మోదీ కాంగ్రెస్ పై విమర్శలు చేస్తున్నారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దుయ్యబట్టారు. సార్వత్రిక ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా సుడిగాలి పర్యటనలు చేస్తున్న ఆయన మహబూబ్ నగర్ అభ్యర్థి వంశీచంద్ రెడ్డికి మద్దతుగా మక్తల్, షాద్నగర్లో ప్రచారం నిర్వహించారు. భాజపా భారాసలపై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. లోక్సభ ఎన్నికల్లో రాష్ట్రంలో అత్యధిక స్థానాల కైవసమే ధ్యేయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జనజాతర సభలు, రోడ్ షోలు నిర్వహిస్తున్నారు. ప్రచారంలో భాగంగా భాజపా భారాసలపై విమర్శలు గుప్పిస్తున్న సీఎం డీకే అరుణ ఓడిపోతే పాలమూరు జిల్లాకు వచ్చే నష్టమేమీ లేదని నారాయణపేట జిల్లా మక్తల్లో వ్యాఖ్యానించారు. కాంగ్రెస్ అభ్యర్థి వంశీచంద్ రెడ్డి గెలిస్తేనే ఈ జిల్లాలోని సమస్యలు పరిష్కారం అవుతాయన్నారు.
మన ఇంటి వాళ్ళే ఇవాళ బొట్లో కత్తి పెట్టుకొని తిరుగుతూ డెబ్బై ఏళ్ల తర్వాత మన పాలమూరు బిడ్డకు అవకాశం వస్తే జెండాలకు ఎజెండాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఈ జిల్లాను అభివృద్ధి చేసుకోవడానికి ఏకం కావాల్సిన సందర్భంలో ఎట్లయినా పడగొట్టాలి, కాంగ్రెస్ను ఓడగొట్టాలి అని డీకే అరుణమ్మ ఢిల్లీ సుల్తాన్ల పంచన చేరింది. ఇవాళ కాంగ్రెస్ను ఓడగొట్టాలని చూస్తుంది. మిత్రులారా, నేను అడుగుతున్నా, అరుణమ్మ ఒక్కసారి నువ్వు ఎంపీ కాకపోతే తెలంగాణకు వచ్చే నష్టం లేదు, పాలమూరుకు వచ్చే కష్టం లేదు. కానీ ఇవాళ అనుకోని తప్పిద మీ పాలమూరు నుంచి జరిగితే ఈ ప్రాజెక్టులన్నీ ఎక్కడి అక్కడ ఆగిపోతాయి. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలకు జాతీయ ప్రాజెక్టు రాదు. మక్తల్ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం పూర్తి కాదు. కృష్ణా వికారాబాద్ రైల్వే లైన్ మనకు రైలు రాదు. సంగంబండ అక్కడనే ఉంటది, కోయిల్ సాగర్ ఇక్కడనే ఉంటది. భీమా ప్రాజెక్టు భవిష్యత్తు గందరగోళంలో పడుతుంది.
మహబూబ్ నగర్ భాజపా అభ్యర్థి కుటుంబం అవినీతికి పెట్టింది పేరంటూ షాద్నగర్ రోడ్ షోలో ముఖ్యమంత్రి తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. అవినీతిని పక్కన పెట్టుకుని ప్రధాని మోదీ కాంగ్రెస్ను విమర్శిస్తున్నారంటూ మండిపడ్డారు. పాలమూరు దోపిడీకి పాల్పడ్డ భారాసకు ఇక్కడి అభివృద్ధిని ఓర్వని భాజపాకు ఓటుతో గుణపాఠం చెప్పాలని పిలుపునిచ్చారు.
ఒక దేశ ప్రధానమంత్రి ఒక ప్రాంతానికి వచ్చినప్పుడు, వెనుకబడిన ప్రాంతానికి వచ్చినప్పుడు, కొత్తగా ఏర్పాటైన రాష్ట్రానికి వచ్చినప్పుడు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాను, ఈ ప్రాంతానికి ఏమేమి ప్రాజెక్టులు ఇస్తాడో చెప్తాడని మనం ఆశించడం. ఆయన మాట్లాడిందంతా వంద రోజులు కూడా కాలేదు, అప్పుడే కాంగ్రెస్ వాళ్ళు రాష్ట్రాన్ని దోసుకున్నారని మాట్లాడుతుండు. నరేంద్ర మోడీ షాద్నగర్ అంబేద్కర్ చౌరస్తాలో బ్యాలెట్ బాక్స్ పెట్టండి, ఎవరు అవినీతి పరులో, ఎవరి దోపిడీదారులో, ఎవరు దొంగ సారాయి అమ్మిండ్రో, ఎవరు కల్తీ కళ్ళు అమ్మిండ్రో ఎవరు ఇసుక దోసుకున్నారో, ఎవరు మట్టిని దోసుకున్నారో, ఎవరు కంకర కొల్లగొట్టినరో, ఎవరు కాంట్రాక్టర్ల దగ్గర కమిషన్లు అడిగినరో, ఎవరు రోడ్ల కాంట్రాక్టులు చేసిండ్రో, ఎవరు రియల్ ఎస్టేట్ వాళ్ళను వసూళ్లు చేసిండ్రో సవాలు చేద్దామా? షాద్ నగర్ చౌరస్తాలో ఓటింగ్ పెడదామా? ఒకవేళ ఈ షాద్ నగర్ చౌరస్తాలో నాది తప్పని తేలితే నేను అంబేద్కర్ సాక్షిగా ఈ చౌరస్తాలో ముక్కు నేలకు రాస్తా.